బాబుకి కూడా. సో చాలా బుక్స్ ఇచ్చారు, వాటికి చాలా కష్టపడి కవర్స్ అయితే వేసాను అనమాట. ఒకసారి చూపిస్తాను ఉండండి. చూసారా ఎన్ని బుక్స్ రా నాయన, ఎంత కష్టపడి కవర్ చేశానో తెలుసా. ఈ 2 బుక్స్ ఉన్నాయి ఇంకా. ఇవి మా బాబు బుక్స్ అన్నమాట. సరే ఎంత బాగా వేసాను.
అమ్మా ఏంటి ఇవన్నీ బాగా వేసా కదా, నువ్వు వేసినా చెప్తున్నావేంటి?
నువ్వెప్పుడొచ్చావే?
ఇప్పుడే వచ్చాను.
అలా ఏం కాదండి, నేనే కష్టపడి వేసాను అనమాట. ఇది 2 బుక్స్ మాత్రమే ఉన్నాయి.
కాదు కాదు
తను చెప్పి మా పాప ఊరికే జోక్ చేస్తుంది అనమాట, మీరు తప్పుగా అనుకోకండి.
కాదు కాదు, ఈ 2 బుక్స్ మా మమ్మీ వీడియో కోసమే ఉంచుకున్నారు, అందుకే.
కాదండి, అవి మాత్రం నేను నిజంగా వేస్తాను అనమాట. వీడియో తీసుకోవడం మీకు ప్రూఫ్ చూపిస్తాను.
చూద్దాం చూద్దాం చూద్దాం.
ఓకే, నువ్వు ముందు వెళ్ళవు ఎక్కడి నుంచి.
అందుకే యూనిఫామ్స్, సాక్స్, లంచ్ బ్యాగ్స్ అన్నీ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సో చూపిస్తాను మా పాలకొల్లులో బెస్ట్ షాప్లు ఏంటో, అక్కడికి వెళ్ళి చూద్దాం మనం ఇప్పుడు. సో మా ఇంటి దగ్గర ట్రీస్ అయితే చాలా ఉంటాయి. మా బండి కరెంటు బండి, చాలా అంటే చాలా బాగుంది.
ఇలా కరెంటు బండి తీసుకుంటే పెట్రోల్ ఖర్చులు అయితే మనం చాలా సేవ్ చేయొచ్చు. ఈ కరెంటు బిల్ మహా అయితే 500 అలా వస్తుంది అంతే.
ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట.
ఈ వీడియోలో నేను చూపించే షాప్స్ అన్నీ కూడా పెయిడ్ ప్రమోషన్ కాదండి, నార్మల్గా మేము తీసుకునే చోట జెన్యున్గా చూపిస్తానన్నమాట. మా పాలకొల్లులో గోపురం ఎంత ఫేమస్సో గోపురం సెంటర్ కూడా అంతే ఫేమస్ అనమాట. అంటే మనకి ఏం దొరకాలన్నా ఇక్కడే దొరుకుతాయి అనమాట. A to Z అన్నీ ఉంటాయి, పెద్ద షాపులు చిన్న షాపులు అన్నీ ఉంటాయి అనమాట. ఇదిగోండి గోపురం దగ్గరకు వచ్చేసాం. గోపురానికి ఆపోజిట్ షాపే ఇప్పుడు మేము వెళ్ళే షాప్ అనమాట, గుప్తాస్. ఈ షాప్కి మేము ఫస్ట్ యూనిఫామ్స్ తీసుకోవడానికి వచ్చామన్నమాట. మా బాబుకి యూనిఫామ్స్ ఉన్నాయి కానీ మా పాపకు తీసుకోవాలి, అందుకే వచ్చాము. అయితే ఎవ్రీ ఇయర్ ఈ షాప్లోనే మేము తీసుకుంటాం అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది అండ్ అన్ని రకాల యూనిఫామ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో ముందే చెప్తున్నాను, ఇది పెయిడ్ ప్రమోషన్ అయితే అస్సలు కాదు.
ఇదిగోండి పాప బాష్యం School uniform.
అసలు మన జనరేషన్లో అయితే మన చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి అక్కలు లేకపోతే అన్నయ్యలు వాళ్ళ యూనిఫామ్స్ వాళ్ళ బుక్సే యూస్ చేసేవాళ్ళు. సో అలా ఈ రోజుల్లో ఎవరన్నా చేస్తారా చెప్పండి? చేస్తే కనుక ఒకసారి కమెంట్ చేయండి అబ్బా.
కాలర్ కుట్టించేద్దామా?
కాళ్ళు ఉండాలి, మామూలుగా ఎలాగ ఉండాలి పిల్లలకి?
ఎలాగైనా కుట్టించుకోవచ్చు, మన ఇష్టం అది. కాలర్ ఉంటే ఇంకా మనకి ప్రాబ్లం ఉండదు.
కాళ్ళు
ఎన్ని రెండు జతలండి?
రెండు జతలు. ఇది టాప్ వస్తుందా?
అది టాప్ అమ్మి ప్యాంట్ అండి.
ఇది టాప్ ప్యాంటా? సరే.
ఏం చదువుతున్నారు? ప్యాంట్ ఎంత ఉండాలి?
7th class ఇప్పుడు.
భాష బాగుంది.
ప్యాంట్ కూడా 2 10 అండి.
భాష్యం.
ప్యాంట్ ఉండాలి.
2 10.
అంటే అన్నీ ఉన్నాయి కొమ్మా.
భాష్యం.
పాపం తీసుకెళ్ళి ఒకటి.
ఓ పద్ధతిలో కొడుతున్నాడు. డైలింగ్ అది 10 సంవత్సరం మార్చేస్తే ఇంకా దాని యూజే ఉంటుంది.
రెండు టాపులు అండి, రెండు ప్యాంట్లు, రెండు చున్నీలు అండి.
చున్నీ ఇది వచ్చిందా? Okay okay.
Top pant white.
చూడండి దాన్ని.
అంతే.
ఇంకా మళ్ళీ కదా.
వైట్కి మాత్రం టీ షర్ట్ ఇస్తారు నేమున్నాను.
భాష్యం లోగో.
పై షర్ట్కి రెండు వాటికి రెండు.
మేము మా పాపకి 3 జతలు బట్టలు తీసుకున్నాం, మెటీరియల్స్ అనమాట. దాంతోపాటు 2 చున్నీలు. దానికైన బిల్లు 2260 రూపీస్ అనమాట.
మర్చిపోకమ్మా.
వస్తామండి.
మామూలుగానే.
తీసేసుకున్నాం యూనిఫామ్. నెక్స్ట్ లంచ్ బ్యాగుల దగ్గరికి వెళ్దాం.
ఆ షాప్ నుంచి బయటికి రాగానే మనకి గోపురం కనబడుతుంది. అసలు ఒక్కసారి పాలకొల్లు గోపురానికి వెళ్ళాలండి. నిజంగా ఆ శివుడు కానీ లోపల ఉన్న దేవుళ్ళని చూస్తే ముక్కోటి దేవతలు అందరినీ ఒకే చోట చూసినట్టు ఉండిద్ది అనమాట. నిజంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా పాలకొల్లుకి వచ్చినట్లయితే ఖచ్చితంగా గోపురాన్ని అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మనం వెళ్ళబోయే షాప్లో లంచ్ బాక్సు, టిఫిన్ బాక్సులు, స్నాక్స్, వాటర్ బాటిల్స్, ఇంట్లోకి ప్లేట్స్, పూల కుండీలు, బకెట్లు అన్నీ what not అన్నీ దొరుకుతాయి అనమాట.
ఈ షాప్ కూడా అంతే కామన్.
అదే ఆర్టీ ట్రేడర్స్ అనమాట. ఈ షాపు ఇది హోల్సేల్ షాప్, పాలకొల్లులో ఉంటుంది. అది కూడా గోపురం నియరే ఉంటుంది.
ఇదిగోండి, ఇక్కడ పిల్లల దగ్గర నుంచి మా ఇంట్లో యూజ్ చేసుకునే అన్ని ప్లాస్టిక్వి దొరుకుతాయి.
నేను ఫోన్ చేయడం రేపు పొద్దున్న మా అమ్మాయి జాగ్రత్త.
School bag, boxes,
రేపు నుంచి 1వ తారీఖు రేపు నుంచి మా అమ్మాయి
అన్ని కంపెనీ ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే మేము లంచ్ బాక్సులు చూస్తున్నాం.
సింగిల్ టైపే చూపించండి.
మూడు మూడు బాక్స్ ఉంటుందా?
3 బాక్స్. ఇంకా మోడల్స్ ఏమున్నాయో చూపించండి.
సింగిల్ అంటే ఇలా వస్తుంది మేడం.
సింగిల్ వద్దులేండి, బాగా పెద్దదా?
చిన్నపిల్ల
లోపల లోపల
ఎక్కువ వస్తుంది, వేరే నుంచి ఎక్కువ వస్తుంది, కలుపుకోవడం అది.
ఇదా సరిపోద్ది.
మామూలు త్రీ త్రీ గిన్నెలు సింగిల్ వస్తుంది మేడం.
మిల్టన్ అనండి.
మిల్టనా?
ఏ బాగుంటాయి క్వాలిటీ అంటే
ఇవి మిల్టన్ కంపెనీ అనమాట.
అంత పెద్ద బాక్స్
చాలా మంచి కంపెనీ లంచ్ బాక్సెస్కి.
అలా వస్తాయా? అలా కన్నా ఇదే బెటర్ ఏమో.
అటు మరి బాగుంది. కలర్ ఈ కలర్
ఇది ఎంత పడుతుంది ఇది?
అది వచ్చి 420కి 400 పడుతుంది అది.
కడదులే చెప్తాను.
ఓహో, బాక్స్ బ్యాగ్ మోడల్ అది. ఈ బ్యాగ్ మోడల్, ఇది ఈ బ్యాగ్ మోడల్స్ అంట. బ్యాగ్తో సహా వస్తాయి. ఇది లోపల స్టీల్ బాక్సులు వస్తాయి. ఇది ఇలా వస్తాయి.
ఇది ఇలా వస్తుంది పైనది. ఇంకా చాలా బాక్సులు ఉన్నాయి కానీ అవన్నీ చూసి ఫైనల్గా ఈ 4 అయితే పక్కన పెట్టామన్నమాట. కానీ దీంట్లో అయితే మేము ఫస్ట్ చూసుకున్న బాక్సే లాస్ట్కి ఫైనల్ అయ్యింది. బట్ దాంట్లో కలర్ అయితే చేంజ్ అయ్యింది, బ్లూ కలర్ తీసుకున్నాము. దాంట్లో ఇంకో కలర్ కూడా వస్తుంది, ఆ కలర్ మళ్ళీ నెక్స్ట్ తెప్పిస్తా అన్నారు. నెక్స్ట్ డే వచ్చి తీసుకుంటాము. ఫైనల్గా లంచ్ బాక్స్, వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాం. ఇంకో లంచ్ బాక్స్ రేపు తీసుకుంటాము.
పూల కుండీలు పెద్దవి, పెద్దవి, ఇంకా పెద్ద మోడల్
ఇమ్మంటారండి?
RK shop.
అయితే మా పాలకొల్లుకి సెంటర్ గోపురం. మరి మీ ఊరేంటి, మీ ఊర్లో ఫేమస్ ప్లేస్ ఏంటి చెప్పండి. అంటే ఇది మాకు సెంటర్, అన్నీ దొరుకుతాయి అక్కడ అని చెప్పి ప్రతి ఊరికి ఒక్కొక్క ఫేమస్ ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ ఏంటో కింద కమెంట్ చేసేయండి. అయితే నెక్స్ట్ మనం బుక్ షాప్కి అయితే వచ్చేసాం అనమాట. సో ఇదే ఆ బుక్ షాపు, అన్నీ దొరుకుతాయి అనమాట. టెక్స్ట్ బుక్స్ కూడా ఉంటాయి. నాకు ఒకటి అర్థం కావట్లేదండి, స్కూల్లో ఒక సెట్ ఇచ్చారు బుక్స్, అవి పక్కన పెడితే ఇంకో సెట్ తీసుకున్నారు, నోట్ బుక్స్ బయట తీసుకోమన్నారు, తీసుకున్నాం. మళ్ళీ ఇంకొక టెక్స్ట్ బుక్స్ రాశారు, అవైతే ఇప్పుడు తీసుకోవడానికి వచ్చామన్నమాట. అయితే బుక్స్ దగ్గర దగ్గర 60 బుక్స్ వరకు అయితే ఉన్నాయి ప్రజెంటే. తర్వాత ఇంకా ఎన్ని వస్తాయో మనకు తెలియదు. మనం కొనడానికి ఎంత ఫీల్ అయిపోతే వాళ్ళు చదవడానికి ఇంకెంత ఫీల్ అవుతారు చెప్పండి, బుజ్జి బుజ్జి బ్రెయిన్స్తో. అందుకే వాళ్ళు అంత స్ట్రెస్ ఫీల్ అవుతారు, మనమేమో చదవమంటాము, అదనమాట సిచ్యువేషను. సో ఫైనల్గా మనం బుక్స్ కొన్ని కవర్స్ అయితే తీసేసుకున్నాము. సో ఇది శుభోదయ షాప్ అనమాట. అందరూ ఇక్కడే వచ్చి తీసుకుంటారు బుక్స్, ఎక్కువ అసలు ఖాళీ ఉండదు. అంతేలేండి, ఇప్పుడు చదువుకున్న ఇంపార్టెన్స్ అలాంటిది, ఇంక బుక్ షాప్ ఖాళీ ఎందుకుంటుంది. సో ఫైనల్లీ ఆఖరికి లాస్ట్ షాపింగ్కి అయితే వచ్చేసాం. అది ఆకృతికి ఆపోజిట్లో ఉన్న శ్రీ మహారాజా బ్యాగ్ షాప్ అనమాట. స్కూల్ బ్యాగ్స్ అయితే చాలా బాగుంటాయి, మోడల్స్ క్వాలిటీ మాత్రం అదిరిపోద్ది. ఈ ఇయర్ మాత్రం మా పాపకే తీసుకుంటున్నాను బ్యాగ్ కూడా, ఎందుకంటే మా బాబు దగ్గర ఆల్రెడీ కొత్త బ్యాగ్ ఉంది. సో లాస్ట్ ఇయర్ అస్సలు యూజ్ చేయలేదు, ఈ ఇయరే ఓపెన్ చేస్తాడు అనమాట. అందుకే మా పాపకు తీసుకుంటున్నాము. ఇవి అనమాట వాళ్ళు చూపించిన మోడల్స్, చూసేయండి మీరు కూడా.
ఆ పాప పెద్దదండి. అదైతే సరిపోతుంది.
సరే.
సరే.
సరిపోద్దేమో.
ఇది 4 జిప్స్ వస్తాయి. అది 3 జిప్స్ వస్తుంది.
మంచి పెద్దగా సెవెంత్ క్లాస్ కింద అవసరం లేదు నైన్త్
10th, 9th ఆ టైప్ అయితే సరే.
సెవెంత్కి సరిపోద్ది. ఇది
సెవెంత్ ఎయిత్ 2 సంవత్సరాలు
ఇది ఇంకా
పెద్దగానే ఉంది.
ఎందుకంటే అయితే నెక్స్ట్ ఇయర్
పెద్దదంటే
మళ్ళీ వాళ్ళు వెయిట్ మొయ్యాలి కదా, ఇంకో సెకండ్ బ్యాగ్ ఎలాగో స్కూల్లో ఉంటుంది,
2 సంవత్సరాలు
ఉంటదంటే పర్లేదండి.
ఇంకెందుకు.
సరే.
కలర్స్ ఉన్నాయి.
కొన్ని బుక్స్ వదిలిపెట్టేస్తారు.
ఆ!
ఫ్యామిలీ
నా కలర్ బాగుంది, దానికి ఇష్టం. దీని లోపల పర్పుల్ వచ్చింది.
ఇది
ఒకసారి ఓపెన్ చేయండి.
ఇది ఓపెన్ చేయండి.
కాకపోతే ఇది గట్టిగా ఉంది. ఏంటిది లోపల ఏం పెట్టారు దీంట్లో? ఇక్కడ జిప్ కూడా ఇచ్చారు. అబ్బా గీరేసారు గోర్లతో. 1 2 3 4 5 6 వచ్చినాయి జిప్పులు.
దరి అంటే
ఇది లూజ్ అయితేను ఇది టైట్ చేస్తే స్పీడ్గానే
ఎంత?
తీసుకో. 8.
ఇదెంత? ఇది
చెప్తారా?
జిప్పులన్నీ చెక్ చేయవా?
చెక్ చేయకపోతే ఏమవుతే అంటే ఇంకో బ్యాగ్.
మేము ఎవ్రీ ఇయర్ కూడా ఈ షాప్లోనే తీసుకుంటాము. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఒక బ్యాగ్ వచ్చి 2 ఇయర్స్ కూడా వస్తుంది అనమాట. అంత క్వాలిటీ ఉంటాయి వీళ్ళ దగ్గర బ్యాగ్స్. సో ఫైనల్గా ఈ పర్పుల్ అయితే ఓకే చేసాం. చూడండి, ఇది మహారాజా షోరూమ్ అనమాట. సో పాలకొల్లులో ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. సో కాస్ట్ కూడా 800 రూపీస్ పడింది ఆ బ్యాగ్.
ఇదేంటి? గాంధీ బొమ్మ సెంటర్, బొమ్మల సెంటర్, బొమ్మల.
బొమ్మల సెంటర్ ఉంది. ఇక్కడ ఏం అవుతావే?
అవన్నీ కొనుక్కున్న తర్వాత మనం ఒక జ్యూస్ పడాలి కదా, మరి మధ్యాహ్నం అయిపోయింది. పొట్టలో జ్యూస్ పెడితే పొట్ట అంతా హాయిగా ఫీల్ అవుతుందని జ్యూస్ షాప్కి వచ్చామన్నమాట. ఇది కూడా చాలా పెద్ద జ్యూస్ షాపు. ఆల్ రకాల జ్యూసెస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మనమైతే సపోటా అండ్ కర్బూజా చెప్పేసామన్నమాట. చూసారా స్ట్రాతో జ్యూస్ ఎలా తాగాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా <laughs> మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. జ్యూస్ అయితే అదర్స్. సో మేము జ్యూస్ తాగేసాం కాబట్టి మా పిల్లకాయలకి ఐస్ క్రీమ్లు అయితే తీసుకెళ్తున్నాం అనమాట. లేకపోతే ఒకళ్ళు భల్లాల దేవా, ఒకళ్ళు బాహుబలి అయిపోయి మధ్యలో మమ్మల్ని అప్పుడప్పుడు తాండ్రే చేస్తారు. <laughs> అందుకని వాళ్ళకి కూడా ఐస్ క్రీమ్స్ తీసుకువెళ్తున్నాము. ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్తో పాటు కొన్ని రకరకాల ఐస్ క్రీమ్స్ అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ ఐస్ క్రీమ్స్ ఎక్కువ తినకూడదు కానీ మరి స్కూల్ రీఓపెన్ చేస్తే ఇంత ఫ్రీగా ఉండలేరు కాబట్టి ఇప్పుడే అన్నీ కుక్కేస్తున్నాం అనమాట. అందుకే తీసుకువెళ్తున్నాం. సో ఫైనల్లీ చూసారా ఎంత బరువు ఉన్నాయో బ్యాగ్స్, ఇవన్నీ తీసుకువెళ్తున్నాం అనమాట.
ఇంకా ఈ షాపింగ్కి బాయ్ బాయ్ చెప్పేసి మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఇది గీతా అన్నపూర్ణ థియేటర్ అనమాట. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. ఏ మూవీ ఆడుతుందా అని ఫోకస్ చేసే లోపల మా హస్బెండ్ రై రై అని తీసుకెళ్ళిపోతున్నారు. సో కనబడలేదు. అండ్ ఫైనల్లీ రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాం. ఈ సమ్మర్లో ఈ ట్రైన్స్ అసలు ఖాళీ ఉంటాయి చెప్పండి. ఇంకా మనకి ఫ్రీగా ఉంది ప్రజెంట్ అయితే, ఏ ట్రైన్స్ లేవన్నమాట. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి జంప్ చేసి మా ఇంటికి వచ్చేసాం.
వీళ్ళ స్కూల్లో వీళ్ళ చదువులు ఎలా ఉన్నా వీళ్ళని ఫస్ట్ డే స్కూల్కి పంపాలంటే చాలా కష్టం అబ్బా.
మా పాప రియాక్షను నిజంగా చదివే వాళ్ళు కూడా ఇంత బిల్డప్ ఇవ్వరు.
ఇదేంటి అంటే బాట నాకు బాట బాగా కావాలన్నా కొనుక్కున్నది.
ఇదిగో తీసుకో, ఇది నీకే. డార్క్ కలర్ తీసుకుంటే
మమ్మీ నాకు కూడా బ్యాగ్ కొనవచ్చు కదమ్మా.
బ్యాగ్ నీకు ఆల్రెడీ ఉందినా?
మా కొనవచ్చు కదమ్మా. బ్యాగ్ ఉంది నీకు.
నీకు కొత్త బ్యాగ్ ఉందిరా, బ్లూ కలర్ బ్యాగ్ ఉంది నీకు, దానికి మ్యాచింగ్ బాక్స్ అది.
అది కొత్త బ్యాగ్ కాదు,
మిడిల్ దాంట్లోనే బుక్స్ అన్నీ పెట్టుకోవాలి.
ఇది.
మా పాప నైనిక బ్యాగ్ మాత్రం శుభ్రంగా చెక్ చేసుకుంటుంది, కానీ బ్యాగ్లో పెట్టే బుక్స్ని మాత్రం అసలు పట్టించుకోలేదు. ఎందుకని అడిగితే ఈ ఇయర్ మొత్తం ప్రతి పేజీ చదువుతాను కదా అంటుంది.
ఇదేనండి నా ఫస్ట్ వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కింద కమెంట్ చేసేయండి. ఓపెన్గా జెన్యూన్గా కమెంట్ చేయండి.
ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి.